శ్రీరామాయ నమః. శివాయ గురవే నమః. ఈరోజు చంద్రబలం గురించి మనం సులభంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. జన్మానల ఋతౌ సప్తదశమైకాదశే శుభః. ముహూర్త లగ్నంలోని చంద్రుడు జన్మజాతకంలోని చంద్రునకు జన్మ తృతీయ షష్ఠ సప్తమ దశమ ఏకాదశ స్థానములలో ఉన్నచో శుభకరుడు. అంటే కర్త యొక్క జన్మరాశి నుంచి ఏ రోజైతే ముహూర్తం నిర్ణయించదలుచుకున్నామో ఆ రోజుకి ఉన్న చంద్రరాశికి లెక్కించాలి. ఉదాహరణకి కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి వృషభ రాశిలో చంద్రుడు ఉండగా ముహూర్తం పెడదాం అనుకుంటున్నాం అనుకోండి. అప్పుడు కుంభరాశి నుంచి వృషభ రాశి వరకు లెక్క పెట్టాలి. కుంభం ఒకటి, మీనం రెండు, మేషం మూడు, వృషభం నాలుగు. నాలుగవ రాశిలో చంద్రుడు ఉన్నట్టుగా అవుతుంది. నాలుగవ రాశిలో ఉంటే అప్పుడు అది కృష్ణపక్షమా శుక్లపక్షమా అనేది చూసుకోవాలి. ఏ పక్షంలో అయినా సరే ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో ఉంటే అది శుభమే. ఒకవేళ కృష్ణపక్షంలో అయితే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండడం శుభమే అవుతుంది. లేదా శుక్లపక్షంలో అయితే రెండు తొమ్మిది ఐదు స్థానాల్లో ఉండడం శుభం అవుతుంది. అభ్యష్టద్వాదశే కృష్ణే శుక్లే ద్వినవపంచ పంచమే శుక్లే ద్వినవపంచమే యథా మాతా సుతాన్ రక్షే తథా రక్షతి చంద్రమా. చంద్రుడు మనఃకారకుడు. మనస్సు బాగుంటే సర్వకార్యాలు దిగ్విజయం అవుతాయి. ఎలాగైతే ఒక తల్లి తన బిడ్డల్ని రక్షించుకుంటుందో, ఎటువంటి ఆపదలు కలగకుండా చక్కటి వృద్ధిలోకి వచ్చేటట్టుగా వాళ్ళని రక్షిస్తూ ఉంటుందో, అలాగా ముహూర్త లగ్నంలో చంద్రుడు గనక బలంగా ఉంటే, చంద్రుడు శుభప్రదుడుగా ఉంటే, వాళ్ళ జన్మరాశికి ఆ రోజు ముహూర్తం రోజు ఉన్న చంద్రుడు శుభప్రదుడుగా ఉంటే అతను కూడా ఒక తల్లిలాగా చల్లగా కాపాడతాడు. ఎంత బాగుంది మంచి వాక్యం. యథా మాతా సుతాన్ రక్షే తథా రక్షతి చంద్రమా.
తల్లి బిడ్డలను ఎలా కాపాడుతుందో చంద్రుడు కూడా అలా కాపాడతాడు. ఎవరిని? కర్తని, ఎవరైతే ఒక కార్యాన్ని చేస్తున్నాడో అతన్ని. కాబట్టి చంద్రబలం అనేది చాలా ముఖ్యమైనది. అయితే ఏకవింశతి మహాదోషాల్లో ఈ చంద్రబలం తారాబలం లేవంటారు. ఇవి దోషాలు కాదు, బలాలు. ఇవి తెలుగునాట ప్రాంతంలో చక్కగా ముందర తారాబలం చంద్రబలం చూసి మాత్రమే తర్వాత మిగతా ముహూర్తాలని చూడడం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి కుదిరే ప్రయత్నం చెయ్యాలి. కుదరనప్పుడు కొంత చంద్రబలానికి మినహాయింపు ఉంది. తారాబలం బాగుంటే కనుక చంద్రబలం సరిగా లేకపోయినా తారాబలం బాగుంటే కనుక తారాబలం బాగుంటే కనుక చంద్రబలం బాగోలేకపోయినా కొంత మినహాయింపు ఇచ్చారు. అయితే యాత్రా వివాహ సీమంత మౌంజీ బంధన భుక్తిషు విద్యారంభే చ తారాయాః ప్రధానాం బలమిందువత్. యాత్రలోనూ వివాహంలోనూ సీమంతంలోనూ ఉపనయనంలోనూ అన్నప్రాసన సమయంలోనూ విద్యారంభంలోనూ చంద్రబలంలాగే తారాబలం కూడా చాలా ముఖ్యమైంది అని చెప్తున్నారు. అయితే ఇది మీకు సులభంగా అర్థమవ్వాలంటే చంద్రుడు ఎక్కడ ఉండకూడదో తెలుసుకుంటే అది బాగా గుర్తుంటుంది. అన్ని స్థానాలు గుర్తుపెట్టుకోవడం కష్టం కదా. చంద్రుడు కర్త యొక్క జన్ చంద్రరాశి నుంచి చూసినప్పుడు ముహూర్త దినము నాటి చంద్రరాశికి లెక్కించినచో అది శుక్లపక్షంలో ముహూర్తం పెడుతూ ఉంటే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో చంద్రుడు ఉండకూడదు. ఉంటే బలం లేనట్టుగా భావించాలి, చంద్రబలం కుదరలేదు అని గ్రహించాలి. ఒకవేళ కృష్ణపక్షంలో ముహూర్తం పెడితే ఆ చంద్రుడు రెండు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉండకూడదు. అలా ఉంటే గనక చంద్రబలం కుదరలేదు అని భావించాలి. ఈ స్థానాలు కాకుండా మిగతా స్థానాల్లో చంద్రుడు ఎక్కడ ఉన్నా సరే చంద్రబలం ఉన్నట్టుగానే గ్రహించి అది మంచి శుభ ఫలితాన్ని ఇస్తాడు అని గ్రహించాలి. అంటే శుక్లపక్షంలో అయితే నాలుగు ఎనిమిది పన్నెండు ఉండకూడదు, కృష్ణపక్షంలో అయితే రెండు ఐదు తొమ్మిది ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకుంటే చక్కగా ఉంటుంది. ఇంతవరకే చంద్రబలం. కానీ ఇంకా విశేషాలు ఉన్నాయి. కొన్ని విశేషాలు ముహూర్త గ్రంథాల్లో చంద్రబలాన్ని గురించి చెప్పారు. ఏకవింశతి మహాదోషాల్లో చెప్పడం ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ముహూర్త లగ్నం నుంచి కానీ యజమాని కర్త యొక్క జన్మరాశి నుంచి కానీ ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే అది చంద్రబలం కాదు అని చెప్పారు. చంద్రుడు బలంగా ఉన్నట్టు కాదు, దోషప్రదుడవుతాడు అని చెప్పారు. కానీ దానికి కొంత దానాదులు చేసుకుని దాన్ని మనం కొనసాగించవచ్చు. అది తర్వాత చర్చించుకుందాం ఏకవింశతి మహాదోషాలు వచ్చినప్పుడు. ఇక్కడ ఇంకొన్ని విషయాలు చూసుకోవాలి. చంద్రుడు శుభ ఫల ఫలములను ఇచ్చివాడే అయినా కూడా చంద్రుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు అని చంద్రబలం కుదిరింది అనుకున్నా కూడా, ఒకవేళ రెండు పాపగ్రహాల మధ్యలో ఉన్న పాపగ్రహాలచే చూడబడుతూ ఉన్నా అతడు చెడు ఫలితాన్ని ఇస్తాడు, ఎంత చంద్రబలం ఉన్నా కూడా. అదే ఒకవేళ అశుభ ఫలప్రదాన్ని ఇస్తూ ఉన్నప్పటికీ శుభగ్రహాల యొక్క నవాంశలో, నవాంశ చక్రం చూడాలి. శుభగ్రహాల యొక్క నవాంశలో ఉన్న గురుని చేత చూడబడుతూ ఉన్న అతడు ఎంతో శుభఫలితాన్ని ఇస్తాడు. ఒకవేళ చంద్రబలం లేకపోయినా కూడా, లేకపోతే పై విధంగా పాపగ్రహాల మధ్యలో ఉండి పాపగ్రహాల చే చూడబడుతూ ఉన్నా కూడా, ఒకవేళ గురు దృష్టి ఉంటే చంద్రుడి మీద, లేదా చంద్రుడు శుభగ్రహాల యొక్క నవాంశంలో ఉంటే, నవాంశ రాసుల్లో ఉంటే శుభఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ చంద్రబలం కంటే కూడా ఈ వాక్యం చేత శుభ నవాంశలో ఉండడం, గురుని చేత చూడబడుతూ ఉండడం, శుభగ్రహాల చేత కూడుకొని ఉండడం ముఖ్యంగా ప్రతిపాదించబడుతోంది ఇక్కడ. ఇంకొక ఇంకా విశేషాలు చెప్తున్నారు. శుక్లపక్షంలో పాడ్యమి నాడు చంద్రుడు శుద్ధంగా ఉంటే పక్షమంతా కూడా చంద్రుడు శుభంగానే శుభ ఫలితాన్నే ఇస్తాడు. అంటే ఇది ఎవరికైనా సరే ఆ పక్షాన్ని అనుసరించి ఇచ్చేటువంటి ఫలితం. అలాగే కృష్ణపక్ష పాడ్యమి నాడు చంద్రుడు శుద్ధంగా లేనిచో ఆ పక్షమంతా శుభ ఫలితాన్ని ఇస్తాడు. శుక్లపక్షంలో అయితే శుద్ధంగా ఉండాలి, పాపగ్రహాల చేత చూడబడకూడదు, పాపగ్రహాల మధ్యలో ఉండకూడదు. కానీ కృష్ణపక్షంలో అయితే పాపిగా ఉండాలి, పాపిగా ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తాడట. అంటే పాపగ్రహాల చేత ఇబ్బంది బాధింపబడుతూనో వాళ్ళతో కలిసి ఉండడము ఉంటే కనుక అతను శుభ ఫలితాన్ని ఇస్తాడట. శుద్ధంగా ఉండకూడదు, శుద్ధ చంద్రుడు ఉండకూడదు, వేరే గ్రహాల యొక్క కలయిక ఉండడం మంచిది, వాళ్ళ దృష్టిని పొందడం కూడా మంచిది. ఒకవేళ దీనికి వ్యతిరేకంగా జరిగితే, అంటే శుక్లపక్షంలోనేమో అశుభప్రదుడుగా, కృష్ణపక్షంలోనేమో శుద్ధుడిగా ఉంటే కనుక ఆ రెండు సమయాల్లో కూడా అశుభ ఫలితాన్ని ఇస్తాడు అని చెప్తున్నారు.
ఈ చంద్రబలాన్ని సంకట పరిస్థితుల్లోనూ, వివాహాదుల యందు, యాత్రల యందు తప్పక కార్యాలు చేయవలసి వచ్చినప్పుడు తాత్కాలికంగా చంద్రబలం లేకున్నా కూడా ఆ ముహూర్తాన్ని స్వీకరించవచ్చు. అంటే చంద్రబలం లేకపోయినా స్వీకరించవచ్చు అంటున్నాడు. అంటే దీనికి అంత ప్రాథమిక స్థానం ఇవ్వకండి, మిగతా గ్రహబలాదులు చాలా ముఖ్యమైనవి. అయితే చంద్రబలం కూడా ఉంటే తల్లిలాగా రక్షిస్తాడు అని చెప్పడం ఇక్కడ శాస్త్రకారుల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో ప్రతి పదం కూడా నా సొంతమేం కాదండి, గ్రంథాల్లో ఉన్నదే. వీటికి కూడా శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలన్నీ చెప్తే మళ్ళీ ఇబ్బందులు పడతారని నేను ఇక్కడ కేవలం వాక్యాలు మాత్రం చెప్తున్నాను. ఈ విషయాల్లో చంద్రబలం లేకపోయినా గ్రహించచ్చట, కానీ ఇతర విషయాల్లో చంద్రబలం ఉన్నట్టుగా చూసుకుని గ్రహించండి అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా విశేషాలు ఉన్నాయండి. గర్భధారణ సమయంలో విశేషంగా స్త్రీలకు చంద్రబలం చూడాలి అని చెప్తోంది. ఈ మధ్య సిజేరియన్ ఆపరేషన్లు చేస్తున్నారు కదండి, వాటికి చంద్రబలం చాలా ముఖ్యం. వివాహ, గర్భాధాన, పుంసువన, సీమంతాల యందు అందులో మాత్రమే స్త్రీలకు చంద్రబలం చూడాలి, మిగతా వాటికి అక్కర్లేదు. అంటే ఏంటి మిగతావి ఏంటంటే నూతన వస్త్రధారణ, నూతన అలంకరణ, ఏదైనా శుభప్రదమైనటువంటి వస్తువుల్ని ధరించడం, బంగారం కొనుక్కుని వేసుకోవడం, ఇలా ఏదైనా అలంకారాలు ధరించడం, వీటి యందు మగవాళ్ళకి భర్తకి చూస్తే సరిపోతుందట, స్త్రీలకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ నిత్యము అలంకరణలో ఉండాలి, ఎప్పుడూ శుభప్రదమైనటువంటి వస్త్రధారణ చేసి ఉండాలి. కాబట్టి వాటికి నూతన వస్త్రాలను ధరించడానికి చంద్రబలం చూడక్కర్లేదు వాళ్ళకి. ఒకవేళ భర్త లేకపోతే అప్పుడు చంద్రబలం చూసుకోవాలి స్త్రీకి ప్రత్యేకంగా. భర్త ఉంటే కనుక భర్తకి సరిపోతే చాలు. ఇంకా కొన్ని విశేషాలు చెప్తున్నారు. గృహ విషయంలో రవి బలం చూసుకోమన్నారు. వివాహ ఉపనయనాల యందు రవి యొక్క గురు యొక్క బలాన్ని చూసుకోమన్నారు. ముఖ్యంగా క్షవరం చేయించుకునేటప్పుడు తారాబలం ముఖ్యం. అందుకే చౌలము అని చేస్తారు. మొట్టమొదటిసారి పుట్టు వెంట్రుకలు తీసినప్పుడు చౌలము అనేటువంటి క్రతువు ఉంది. అది ముఖ్యంగా తారాబలం కుదిరితేనే చేసుకోవాలి, తారాబలం కుదరకుండా చేసుకోకూడదు. ఇవి కాకుండా ఇతర కార్యాలయందు చంద్రబలం ముఖ్యం అని చెప్పి రాజమార్తాండంలో చెప్పారు. ఉపనయన సందర్భంలో విప్రులకు గురు శుక్రుల యొక్క బలము, రాజులకైతే రవికుజుల యొక్క బలము, కోమట్లకైతే చంద్రబలం తప్పనిసరి. మిగిలిన అందరికీ రవి చంద్ర గురు బలాలు ముఖ్యమైనవి అని భీమపరాక్రమం అనే గ్రంథంలో చెప్పారు.
కృష్ణే బలవతీ తార శుక్లపక్షే బలీశిసి అని నారదుడు చెప్పాడు. అంటే శుక్లపక్షంలో చంద్రుడు బలవంతుడుగా ఉండాలి. అతడు బలవంతుడు కాబట్టి అతని యొక్క బలాన్ని ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాలి. అంటే దుష్టంగా ఉండకూడదు. చంద్రబలం కుదిరేటట్టు చూసుకుని ముహూర్తం పెట్టుకోవడం మంచిది శుక్లపక్షంలో అయితే. కృష్ణపక్షంలో అయితే చంద్రుడు బలహీనుడిగా ఉంటాడు కాబట్టి అప్పుడు తారాబలం మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి తారాబలం ఉండేటట్టుగా చూసుకుంటే చంద్రబలం అంతగా లేకపోయినా పర్వాలేదు అని చెప్పి చెప్పారు. ఇంకా విశేషాలు కొన్ని ఉన్నాయి. రాజ దర్శనానికి వెళ్ళేటప్పుడు రవి యొక్క బలం చాలా ముఖ్యం. అందుకనే జాతక చక్రంలో అదే ముహూర్త చక్రంలో ముహూర్త లగ్నానికి రవి శుభప్రద శుభస్థానాల్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ముహూర్త లగ్నానికి రవి శుభస్థానాల్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. వివాహ సమయంలో అయితే చంద్రుడు ముఖ్యమట. అలాగే యుద్ధ సమయంలో అయితే అంగారకుడు ముఖ్యమట. ప్రయాణ సమయంలో శుక్రుడు ముఖ్యమట. సుఖవంతంగా ఉండాలి కదా ప్రయాణం, అందుకని శుక్రుడు చాలా ముఖ్యం. దీక్షా సమయంలోనేమో శని చాలా ముఖ్యంట. దీక్ష బాగా చేయాలంటే శని యొక్క అనుగ్రహం, క్రమశిక్షణ కావాలంటే శని యొక్క అనుగ్రహం కావాలి. శిల్ప జ్ఞానానికి అంటే చిత్రలేఖనం కానీ, శిల్పం చెక్కడం కానీ, ఏదైనా డిజైనింగ్ చేయడం కానీ దానికి బుధుడు చాలా ముఖ్యం. అతని యొక్క బలం ముఖ్యం. కాబట్టి అది ప్రారంభం చేసేటప్పుడు ఏం చేయాలంటే లగ్నానికి బుధుడు శుభస్థానాల్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. అయితే సమస్త కార్యాల్లోనూ చంద్రబలం చాలా ముఖ్యము. సమస్త మనుజులకు కూడా ఈ బలాలన్నీ కూడా ప్రధానమైనవి. అందులో చంద్రబలం చాలా ప్రధానమైనది అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ కార్యాలు చేసేటప్పుడు బలవంతులైనటువంటి గ్రహాలు, గ్రహాల యొక్క వారం కూడా, అంటే ఏ కార్యం చేస్తున్నామో వాళ్ళకి సంబంధించిన వారం. రాజదర్శనానికి వెళ్తుంటే ఆదివారం, రవి బలంగా ఉన్నటువంటి ఆదివారం, అంటే ముహూర్త లగ్నానికి రవి బలంగా ఉన్నటువంటి ఆదివారం. అలాగే యుద్ధానికి వెళ్తుంటే మంగళవారం నాడు వెళ్ళడం మంచిది. అది కూడా ముహూర్త లగ్నానికి కుజుడు బలంగా ఉండాలి. అలాగ చూసుకుని చేసుకుంటే చాలా శుభప్రదం అని చెప్పి వశిష్ఠుడు చెప్పారట. అంటే ఈ సమయాల్లో కూడా చంద్రబలాన్ని గురించి ప్రస్తావించారు కాబట్టి గ్రంథాల్లో ఉన్నటువంటి విశేషాలన్నీ వెతికి ఒక చోట రాసి మీకు అందించడం జరిగింది. ఇది చంద్రబలం గురించి చాలా విశేషమైనటువంటి వివరణ అండి. మిగతా చోట ఎక్కడా కూడా దొరకదు. అయితే మీరు ఇందులో చంద్రబలం విషయంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, చంద్రబలం కుదిరిందా లేదా అంటే శుక్లపక్షంలో అయితే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో చంద్రుడు ఉండకూడదు.
ఎక్కడి నుంచి ఉండకూడదు? ఎక్కడి నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలు? కర్త యొక్క జన్మరాశి నుంచి ముహూర్త దినం యొక్క చంద్రరాశి వరకు, కర్త యొక్క చంద్రరాశి నుంచి ముహూర్త దినం యొక్క చంద్రరాశి వరకు లెక్కిస్తే చంద్రుడు శుక్లపక్షంలో అయితే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు, కృష్ణపక్షంలో అయితే రెండు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉండకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే చంద్రబలం మీకు వచ్చేసినట్టే, చాలా సులభం. ఇప్పుడు నేను ఒక లెక్క చెప్పేసి తర్వాత మీ చేత ఇంకొక హోంవర్క్ ఇస్తాను. ఇప్పుడు ధనుర్రాశిలో పుట్టారు వాళ్ళు, వాళ్ళ యొక్క కర్త యొక్క జన్మ చంద్రరాశి ఏంటి? చంద్రుడు ఏది ఉంటే అదే జన్మరాశి అంటారు. కర్త యొక్క చంద్రరాశి ఏంటి? ధనురాశి. కర్త జాతకంలో పుట్టినప్పుడు, అతను పుట్టినప్పుడు అతని జాతకంలో చంద్రుడు ధనురాశిలో ఉన్నాడు. ముహూర్తం దినం నేను ఏ ఉత్తరా నక్షత్రానికో ముహూర్తం పెట్టాలనుకున్నాను, అది కృష్ణపక్షమైంది అనుకుందాం. ముహూర్త దినం కృష్ణపక్షంలో ముహూర్తం వచ్చింది, ఉత్తరా నక్షత్రం వచ్చింది. నేను ఒక ముహూర్తాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఉత్తరా నక్షత్రంలో అంటే కన్యారాశిలో ఉన్నాడు అనుకుందాం. ఉత్తర మూడో పాదం అనుకుందాం. ఆ రోజు చంద్రుడు ఉన్నాడు, కన్యారాశిలో ఉన్నాడు. ఇంకోటి, ముహూర్తం పెట్టే సమయంలో చంద్రుడు మారిపోతూ ఉంటాడు. మిగతా గ్రహాలు అంత తొందరగా మారవు, కానీ లగ్నాలు మారిపోతుంటే సమయం మారుతుంది కదా, ఆ సమయానికి చంద్రుడు మారిపోతుంటాడు. ఏమో ఉత్తర ఆ రోజు ఉదయం తొమ్మిదింటికి స్టార్ట్ అయిందండి. మీరు ఏ పదకొండింటికో ముహూర్తం పెడదాం అనుకున్నారు. అప్పుడు చంద్రుడు ఉత్తర తొమ్మిదింటికి స్టార్ట్ అయిందంటే ఫస్ట్ చంద్రుడు సింహరాశిలోనే ఉంటాడు ఒక నాలుగైదు గంటల దాకా. తొమ్మిదింటి నుంచి నాలుగైదు గంటలు దాదాపు సింహరాశిలోనే ఉంటాడు. ఆ తర్వాతే కన్యలోకి మారుతాడు. అలా మారాడా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ముహూర్తం పెట్టేటప్పుడు చంద్రరాశి మారిందేమో అనేది చూడడం చాలా ప్రధానమైంది. చూసుకోకుండా పెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉత్తర రెండో పాదంలో ఉన్నాడు అనుకుందాం, కృష్ణపక్షం అనుకుందాం. అంటే ధనురాశి నుంచి లెక్క వేస్తే ఎక్కడున్నాడు చంద్రుడు? పదవ స్థానంలో ఉన్నాడు. రాశులు లెక్క ఇదంతా నేను చెప్పట్లేదు, ఆల్రెడీ మీకు అంతా తెలిసి ఉంటుంది. ధనుస్సు నుంచి కన్యకు లెక్కేస్తే పదవ రాశి అవుతుంది. అంటే కర్త యొక్క చంద్రరాశి నుంచి ముహూర్త దినం నాటి చంద్రరాశికి లెక్క వేస్తే అది పదవ రాశి అవుతుంది. అది కృష్ణపక్షం. ముహూర్తం కూడా కృష్ణపక్షంలోది. కాబట్టి కృష్ణపక్షంలో రెండు తొమ్మిది ఐదులో ఉండకూడదు, అంతే. పదిలో ఉంటే శుభప్రదుడే. అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చెప్పండి, కర్తది మిథున రాశి అనుకుందాం, కృష్ణపక్షంలో ముహూర్తం పెడుతున్నాం అనుకుందాం.
ఏ ఆ రోజు ముహూర్త రాశి ఏంటంటే స్వాతి నక్షత్రంలో ఉన్నాడు, అంటే తులారాశిలో ఉన్నాడు. కృష్ణపక్షంలో తులారాశిలో చంద్రుడు ఉండగా కర్తదేమో మిథున రాశి అయి ఉండగా ముహూర్తం పెడుతున్నాం. పెట్టచ్చా? చంద్రబలం కుదిరిందా లేదా? మీరు కింద కామెంట్స్లో చెప్పాలి. అర్థమైంది అనుకుంటున్నానండి. శివాయ గురవే నమః. ఇంకా మరింత సులభంగా నేను ముహూర్త పాఠాలు తయారు చేస్తున్నాను. మీరు చూసారా? సులభ జ్యోతిష్య పాఠములు అని మన ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే సులభ జ్యోతిష్య పాఠాలు కూడా ఉన్నాయి. సులభ ముహూర్త పాఠాలు, సులభ జ్యోతిష్య పాఠాలు. ముందర జ్యోతిష్య పాఠాలు నేర్చుకోవాలి, ఆ తర్వాతే ముహూర్తంలోకి ప్రవేశించాలి. కొంచెమైనా జ్యోతిష్య జ్ఞానం ఉండాలి మీకు. రాసుల పేర్లు, నక్షత్రాల పేర్లు ఇవన్నీ కూడా. ఆ పాఠాల ప్లేలిస్ట్ ఉంది, ఆ ప్లేలిస్ట్ సేవ్ చేసుకోండి. మనది సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వీడియో పెట్టినప్పుడల్లా మీకు మెసేజ్ వస్తుంది కదా, వీడియో చూస్తూ ఉండండి. ఆ ప్లేలిస్ట్లో ఉన్న వీడియోలన్నీ పూర్తి చేసేయండి. మీరు ఒక నోట్స్ పెట్టుకోండి. మీరు శ్రద్ధ కలిగి ఉంటే, నేర్చుకోవాలనుకుంటే నేను మంచి చక్కటి వీడియోలు తయారు చేశాను, మీరు చూసి నేర్చుకోండి. శివాయ గురవే నమః.